నమస్తే. ఆషాఢం తొలగిపోయింది, శ్రావణ మాసం ప్రారంభమైంది. రాజకీయ నేతల్లో కూడా ఆనందం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ నేతలకు శ్రావణ మాసం ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఎంతో ఆనందం కలిగించే విషయంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఆషాఢ మాసంలో గడిచినటువంటి మాసంలో చాలా కీలక నిర్ణయాలు, పదవులు పెండింగ్లో ఇటు ముఖ్యమంత్రి revanth reddy కావచ్చు, ఆ పార్టీ హైకమాండ్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ హైకమాండ్ కావచ్చు పెట్టిందని చెప్పుకోవచ్చు. దీంతో నేతల్లో నైరాశ్యం నెలకొంది. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఆషాఢం కారణంగానే మంత్రివర్గ విస్తరణ వాయిదా పడింది, వాయిదా వేశారన్న చర్చ కూడా నడిచింది. అయితే పార్టీ హైకమాండ్ పెద్దలతో ముఖ్యమంత్రి revanth reddy కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, ఇతర సీనియర్ మంత్రులు కావచ్చు, ఎన్నిసార్లు భేటీ అయినప్పటికీ కూడా మంత్రివర్గ విస్తరణపై కూడా ఓ కొలిక్కి రాలేదు. మొన్నటి అసెంబ్లీ సెషన్స్కు ముందే పూర్తి స్థాయి మంత్రివర్గం ఉండాలని cm revanth reddy భావించినప్పటికీ కూడా ఆషాఢంతో అక్కడికి బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. కేవలం మంత్రివర్గ విస్తరణే కాకుండా పిసిసి అధ్యక్షుడి నియామకం కూడా ఆషాఢంతోనే పెండింగ్లో పడిందని కూడా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా అంటే పిసిసి అధ్యక్షుడు అధ్యక్ష పదవి బాధ్యతలు స్వీకరించి revanth reddy స్వీకరించి ఇప్పటికే దాదాపు 3 ఏళ్ల పాటు 3 ఏళ్లు ముగిసినటువంటి నేపథ్యంలో ఆయన ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అటు పిసిసి అధ్యక్షుడు, అదేవిధంగా ఇటు ముఖ్యమంత్రి రెండింటిని సమన్వయం చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఒకదానిపై దృష్టి సారిస్తే మరొక పదవిపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించలేని పరిస్థితుల నేపథ్యంలో కొత్త పిసిసి అధ్యక్షుడి ఎంపిక నియామకం ప్రక్రియ అధిష్టానం చేపట్టింది. బీసీ నేతలకు ఇవ్వాలని హైకమాండ్ డిసైడ్ అయినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మాజీ ఎంపీ మధుయాష్కి, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఇతర నేతల పేర్లు కూడా, మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. అయితే ఈ ముగ్గురులో కూడా ఏకాభిప్రాయం కూడా కుదరలేదని చెప్పుకోవచ్చు. సీనియర్ మంత్రులు ఒకవైపు, revanth reddy ఒకవైపు. సో ఇటువంటి నేపథ్యంలో హైకమాండ్ ఆషాఢాన్ని సాకుగా చూపుతూ అంటే వాయిదా వేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి ఖచ్చితంగా పిసిసి అధ్యక్షుడు ఎంపిక ఖచ్చితంగా ఈ ఆషాఢ మాసం, ఈ శ్రావణ మాసంలో జరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో దీంతో నేతల్లో ఆనందం నెలకొందని చెప్పుకోవచ్చు. తనకు పిసిసి అధ్యక్షుడి పదవి ఇస్తే మంత్రి పదవిని సైతం వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నానని ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పుకొచ్చారు. మరోవైపు రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్ కూడా భారీ స్థాయిలోనే పిసిసి అధ్యక్షుడిని పై కూడా ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీకి revanth reddy ఆశీస్సులు ఎలానూ ఉండనే ఉన్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి మళ్ళీ లాబింగ్ చేసుకునేటువంటి పనిలో నేతలు పడ్డారు. సో ఈ శ్రావణ మాసంలో ఎవరిని పిసిసి అధ్యక్షుడి పదవి వరిస్తుందో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఇక మరోవైపు మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ముఖ్యమంత్రితో కలుపుకొని ప్రస్తుతం 12 మంది ఉన్నారు. మొత్తం ఓవరాల్గా 17 మంది మంత్రులను నియమించుకోవచ్చు. ఇందులో ఇంకా 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే చాలా కీలకమైనటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో వాణిజ్యం కావచ్చు, హోంశాఖ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్, అదేవిధంగా కమర్షియల్ టాక్సెస్, దాంతోపాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇవన్నీ కూడా ఈ శాఖలన్నీ కూడా కీలక శాఖలన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరే పెండింగ్లో ఉన్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పటికే ప్రతిపక్షాల నుంచి తీవ్ర స్థాయిలో రేవంత్ రెడ్డి సర్కార్ విమర్శలు ఎదుర్కొంటుంది. ఎందుకంటే హోంమంత్రి లేకపోవడం వల్ల లాండ్ ఆర్డర్ పూర్తిగా రాష్ట్రంలో కంట్రోల్ అదుపు తప్పిందని చెప్పి కూడా ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నటువంటి టైంలో ఖచ్చితంగా ఇప్పుడు అంటే పూర్తి స్థాయి మంత్రివర్గ విస్తరణ చేయాల్సినటువంటి అవసరం మాత్రం ఎంతైనా ఉంది. అయితే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి 6 బెర్తులు ఖాళీగా ఉన్నప్పుడు కూడా భారీ స్థాయిలో ఆశావాహులు ఉండడం కూడా ఇక్కడ పెద్ద అంటే సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ 4 జిల్లాలకు నిజామాబాద్, ఆదిలాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి హైదరాబాద్, ఈ 4 జిల్లాలకు కూడా ఇప్పటి వరకు ఒక్క మంత్రి అంటే ఒక్క మంత్రి కూడా లేడు. ఈ 4 జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఏ సీట్లు గెలవపోయినప్పుడు కూడా ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు కూడా ఆ ఇతర పార్టీ నుంచి చేర్చుకున్నటువంటి ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చేటువంటి అవకాశం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలోనే కుండబద్దలు కొట్టారు. సో ఇక ఆ పోటీ పడే విషయానికి వస్తే ఇటు నిజామాబాద్ సుదర్శన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, వివేక్ కావచ్చు, మదన్ మోహన్ రావు కావచ్చు, ఇట్లా చాలా అనేక మంది, ఇటు మల్రెడ్డి రామరెడ్డి, అదేవిధంగా ఫిరోజ్ ఖాన్, షబీర్ అలీ, ఇట్లా అనేక మంది పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో దానిపై కూడా ఏకాభిప్రాయం రాలేదు. ఇప్పటికే హైకమాండ్ దాదాపు ఒక 4-5 సార్లు పార్టీ నేతలతో, సీనియర్ నేతలు, అదేవిధంగా ముఖ్యమంత్రితో చర్చించినప్పటికీ కూడా ఒక కొలిక్కి రాలేదు. ఇప్పుడు శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి మంచి రోజులు, అంటే శ్రావణ మాసం మంచి రోజులు అంటుంటారు. అదేవిధంగా ఆషాఢంలో ఏ మంచి పని కూడా ఆషాఢంలో చేయడం బాగుండదని కూడా గతం నుంచి కూడా గతంలో కూడా మన తాతల తండ్రుల నాటి నుంచి కూడా వస్తున్నటువంటి సాంప్రదాయంగా చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి ఇక మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడి నియామకం ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దీంతో నేతల్లో ఆనందం నెలకొందని చెప్పుకోవచ్చు. ఇక నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా ఇప్పటికే 33 మందిని ఎన్నికల ముందు ప్రకటించినప్పుడు కూడా అప్పుడే జీవో రాకపోవడం, ఎలక్షన్ కోడ్ రాకపోవడంతో ఆగిపోయింది. సో ఇటీవలే వాళ్ళ నియామకాలు కూడా పూర్తయ్యాయి. ఇంకా 24 కార్పొరేషన్ నియామకాలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటిపై కూడా ఆశలు అంటే ఎంతోమంది నేతలు పెట్టుకున్నారు, తమకు ఖచ్చితంగా కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం కల్పించాలని ఇటు రేవంత్ రెడ్డి చుట్టూ, అటు భట్టి విక్రమార్క చుట్టూ కూడా తిరుగుతూ తమ లాబింగ్ చేసుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో ఆ నేతలు కూడా తమ పైరవీలను కూడా ముమ్మరం చేసుకున్నటువంటి అవకాశం ఉంది. సో ఏ నేతను కదిలించినా కూడా ఆషాఢం పోయింది, శ్రావణం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇక తమకు పదవులు వస్తాయన్న ఆశల పలకలో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఇక మరోవైపు బీజేపీ విషయానికి వస్తే బీజేపీలో కూడా రాష్ట్ర అధ్యక్ష పదవి పోయిన నెలాఖరులోనే పూర్తి కావాల్సి ఉంది. అయితే ఆషాఢం కారణంగానే వాయిదా వేశారన్నది కూడా బీజేపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇప్పుడు శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి బీజేపీ అధ్యక్ష పదవి కూడా ఖచ్చితంగా వేరొకరికి ఇవ్వాల్సినటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఇప్పటికే సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు. సో ఆయన స్థానంలో వేరొకరిని నియమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో కూడా భారీ స్థాయిలో పోటీ పడుతున్నారు. ముఖ్యంగా ఎంపీలు డీకే అరుణ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు కావచ్చు, అదేవిధంగా చింతల రామచంద్రారెడ్డి లాంటి నేతలు కావచ్చు, ఆ ధర్మపురి అరవింద్, అదేవిధంగా ఇతరత్ర నేతలందరూ కూడా బీజేపీ అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నారు. రానున్న రోజుల్లో ఇటు కాంగ్రెస్ను అటు బీఆర్ఎస్ను ఫేస్ చేయాలంటే బలమైన వ్యక్తిని అధ్యక్షునిగా నియమించాలన్నది కూడా బీజేపీ హైకమాండ్ పెద్దల ఆలోచనగా కనిపిస్తుంది. ఆర్ఎస్ఎస్ భావజాలానికి అనుగుణంగా ఉన్న వారిని కూడా ఆ సీట్లో బీజేపీ అధ్యక్ష పదవి సీట్లో కూర్చోబెట్టాలన్నది కూడా జరుగుతున్నటువంటి చర్చ. మొత్తానికి ఇటు టీఆర్ఎస్ విషయానికి వస్తే ఇప్పటివరకు టీఆర్ఎస్ విషయానికి వస్తే మార్చి 14న ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కేసీఆర్ కుమార్తె అరెస్ట్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. దాదాపు ఆమె 4 నెలల నుంచి కూడా ఆమె జైలు జీవితం, తిహార్లో జైలు జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఢిల్లీకి కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు ఢిల్లీ బాట పట్టారు. న్యాయ కోవిధులతో కవిత బెయిల్కు సంబంధించి ఇప్పటికే ఒక దఫా చర్చలు జరిపారు, మరొక దఫా తాజాగా చర్చలు జరుపుతున్నారు. సో ఈ వారంలోనే బెయిల్ పిటిషన్ సంబంధించిన విచారణ సుప్రీంకోర్టులో కొనసాగనుంది. సో శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి శ్రావణ మాసంలో ఖచ్చితంగా తమ నేత, తమ పార్టీ నేత కవిత విడుదలవుతుందని కూడా టీఆర్ఎస్ నేతలు కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద కనుక చూసుకుంటే ఆషాఢం అంటే ఆషాఢంలో మంచి మంచి పనులు చేయరు కాబట్టి ఆషాఢం పోయింది, శ్రావణ మాసం వచ్చింది కాబట్టి నేతల మొహాల్లో మాత్రం ఆనందం కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.